వీళ్ళని వన్ బై వన్ తెచ్చి అని పెట్టి కలెక్టర్ గారు ఐడెంటిఫై చేయించి చూసుకొని ఏదైనా వాళ్ళ ఉంటే వాళ్ళకి మొబైల్ ఛార్జింగ్ బట్టి ఏం చేయడానికి దీంట్లో వీళ్ళు ఎవరెవరు చెప్తారో ఈ ఫ్యామిలీస్ ఏ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు లిస్ట్ ఇస్తా గుంపుగా ఉంటే ఎవరు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు తెలుగు వాళ్ళు ఇప్పుడు ఫోటోలు చూపిస్తున్నారు ఈ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వీళ్ళ డీటెయిల్స్ ఇట్లా సపరేట్ చేయండి దాంతో మీకు ఎవరితో ఏం మాట్లాడాలనో తెలుస్తుంది ఇప్పుడు మీరు ఇట్లుంటే మీరు రేపు కాంపెన్సేషన్ ఇవ్వాలన్నా రేపు మంచి చెడ్డ ఏదైనా చేయాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది మీకు ఎవరికి వాళ్ళని వీడియోలు ఫోటోలు తీసుకొని ఒక రికార్డ్ తయారు చేయండి ఈ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరు వన్ టూ త్రీ ఫోర్ అంటే ఇక్కడ మీతో టచ్లు ఉన్నది ఎవరు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఎవరు వాళ్ళని ఎవరినో కూడా లిస్ట్ అవుట్ చేయండి సో ఆ పర్సన్ డీటెయిల్స్ వచ్చి ఇమ్మీడియట్గా మీరు చేయడానికి వాళ్ళు ఇలా అర్థం కాకుండా ఇట్లున్నారనుకోండి ప్రాబ్లం అవుతుంది వీళ్ళందరూ కూడా షెల్టర్ హోమ్ లాగా ఉండడానికి ఏదైనా చేయండి ఎక్కడైనా ఒక కమ్యూనిటీ షెల్టర్ హోమ్ లాగా అక్కడ ఉండి భోజనాలకు వాళ్లకు కనీసం బాత్రూమ్లు ఇవే అవి వాటి ప్రెజర్లు ఉంటారు ఇక్కడిక్కడ ఏదైనా ఉంటే ఇమ్మీడియట్ గా తీసుకొని అయిలా ఆఫీస్లు ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా కమ్యూనిటీ హాల్ ఉంటే ఇమ్మీడియట్ గా తీసుకొని టాయిలెట్స్ లేకపోతే మొబైల్ వెహికల్ టాయిలెట్స్ తీసుకొచ్చి పెట్టాలి ఫుడ్ కూడా టైంకి వచ్చిపోయేటంటే ఎవరికన్నా చెప్పి మైపాల్ ఫుడ్ కోసం ఏదైనా ఏర్పాటు చేయచ్చుకోవాలి బ్రేక్ఫాస్ట్ చిన్నపిల్లలు టైంలీ పాలు చిన్నపిల్లలు ఏదైనా ఉన్నారంటే పొద్దున బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏమైనా స్నాక్స్ ఏమైనా చిన్నపిల్లలు ఏమైనా ఉంటే ఏమన్నారో రాసుకోని ఫుడ్ అరేంజ్మెంట్ చూడాలి వాళ్ళు పడుకోవడానికి ఇంటి దానికి ఏమైనా కూడా దుప్పట్ ఇట్ గా ఏర్పాటు చేయించండి ఫోర్ మెంబర్స్